India versus Australia Prime Minister's Eleven జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియాపై ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా టీమిండియా బౌలింగ్ ధాటికి రెండు వందల నలభై పరుగులకే కుప్పకూలిపోయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన టీమిండియా నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. ఒక విధంగా చెప్పాలంటే టీమిండియా ధాటికి ఆస్ట్రేలియా చేతులెత్తేసిందని ఏబీ డివిలియర్స్ అన్నాడు. ముఖ్యంగా టీమిండియా బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. ముఖ్యంగా హర్షిత్ రాణా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. కేవలం ఆరు ఓవర్లు వేసి నలభై నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించాడు హర్షిత్ రాణా. అయితే అనంతరం అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు సౌత్ ఆఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. టీమిండియాను ఇప్పుడున్న ఫామ్లో ఓడించడం ఎవరి వల్ల కాదని సౌత్ ఆఫ్రికా ప్లేయర్ de Villiers అన్నాడు.